శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
రోజు శ్రీ శ్రీ గణ మద్దిలేటి స్వామి దేవుని సన్నిధిలో మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ నివసిస్తున్న బుడగ జంగాల ప్రజానికానికల్లా కలిసి ఉంటే కలదు సుఖం. ఆ మహానుభావుని సన సన్నిధిలో కూడా చెప్తున్నాను, ఎవరైనా సరే ఎన్ని భిన్న సంఘాలుగా పెట్టుకొని వివిధ రకాలుగా ప్రభుత్వ అధికారులకైతేనేమి, రాజకీయ నాయకులకైతేనేమి, అదేవిధంగా మీడియా ప్రతినిధులకైతేనేమి మన పైన చులకన ఏర్పడుతుంది. మనము యొక్క సమస్య పరిష్కారానికి నాంది పలకలేకుంది. ఈ తప్పు ఈ విధానము మన జాతిలో పుట్టిన మనమే అన్యాయం చేసుకుంటున్నాం. ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా మనం ఒక ఒక అజెండా, ఒక తీర్మానం మీద ఉంటే న్యాయం చేయడానికి ఆస్కారం ఉంది. ప్రభుత్వానికి కూడా తెలుసు, ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కూడా బుడగ జంగాల యొక్క సమస్య పరిష్కరించుకోలేకపోవడం వలన అన్ని విధాలుగా వీళ్ళకి నష్టం జరుగుతుందని చెప్పారు. ఇదే సాక్షాత్తు మద్దిలేటి స్వామి కొండపై కూడా మన బుడగ జంగాల పిల్లలు అడుక్కుంటుంటే ఇప్పుడే వాళ్ళని కొట్టినకపోతే వాళ్ళ మీద సీరియస్ కావడం కూడా జరిగింది. ఎందుకు ఈ విధంగా చెప్తాం? దీనికల్లా కారణమేంది? మా వాళ్ళకు న్యాయబద్ధమైన ఎస్సీ రిజర్వేషన్ హక్కులు మా బుడగ జంగాన్ని గుర్తించకపోవడమే ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. కాబట్టి నీ ఈఓని పిలుచుకురాపోండి, లేదా మీ పోలీస్ యంత్రాంగాన్ని పిలుచుకురాపోండి, నేను మాట్లాడతా. కానీ ఆ పిల్లల మీద కన్నా ఒక చేయి చిటుకుమని ఒక దెబ్బ పడితే దానిపైన మేము చాలా కఠినంగా మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, ఇక్కడే ఆందోళన చేపట్టాల్సి వస్తుంది అని నినాదించడం వల్లనే వారు కూడా సన్నిధి, వాళ్ళు కూడా మీ నాయకుడు అని చెప్పి ఆలోచించి ఈరోజు వాళ్ళు విరమించుకోవడం జరిగింది. మన పిల్లలకు అక్కడ వాళ్ళ మీద సానుభూతి చూపించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి దీనికల్లా ముఖ్య కారణం ఏంది మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ హక్కుల పోరాట సమితి గతం నుంచి ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇదే మద్దిలేటి స్వామి సన్నిధిలో కూడా చెప్పాను. ఇరవై ఎనిమిది జూను రెండు వేల పంతొమ్మిదిలో అయ్యా వారి బోగస్ కులాలు కలుపుకున్నారు, ఇది ఎక్కడ దేవుడా, వారికి ఎప్పుడు కనువింపు కలుగుతుంది, ఒక చిన్న సంఘం ఏం చేస్తుంది అంటున్నారు. దీనికి న్యాయం చేసే విధంగా చూడు తండ్రి ఓ దేవుడా అని కోరితే ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశాలు ఈ రోజు సంక్షేమ సంఘం చేసింది నిజము. కాబట్టి ఈ రోజు అనేది వాస్తవాలు అందరూ గమనించారు. ఆ యొక్క సంఘం చేసిన అవినీతిని అన్ని కూడా ఎండగడితే కూడా ఈ రోజు వరకు కూడా ఇంకా ఆ తప్పును సర్దిద్దుకొని న్యాయం వైపు వచ్చి అందరు కలిసి ప్రయాణం చేయాల్సిన పోయి అహంకార ధోరణితోనే మేమే అని చెప్పి, ఎందుకంటే కొంచెం పెద్ద మనుషులు అనేది చెంచాలను లెక్క ఏర్పాటు చేసుకొని వాళ్ళను బ్లాక్ మెయిల్గా చేసుకొని, లేదా వాళ్ళు కూడా అమ్ముడుపోయిండ్రో నాకు అర్థం కావడం లేదు. కానీ వారి యొక్క అండదండాలతోని మరి ఆంధ్రప్రదేశ్లో ఏదో మళ్ళా ఉరిగించేదానిగా కొనుక్కుంటున్నారు. ఇది బాధాకరమైన విషయము. దీన్ని తక్షణమే రద్దు చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కలిసి ప్రయాణం చేయడానికి రావాలని చెప్తున్నాను. నేను ఉదాహరణకు ఒకటే విషయం చెప్తున్నాను. ఒక భార్యాభర్తల సమస్యలు అయితేనేమి, అన్నదమ్ముల విషయంలో అయితేనేమి, చిన్న గొడవలు జరిగిందంటే దానికి కులము ఎంతో తప్పు పట్టుకుంటాం. ముగ్గుట్లో ముగ్గుట్లో ప్రమాణం, నలుగుట్లో సాక్ష్యం అంటారు కదా. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, మా కమిటీ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాము, బుడగ జంగం జాతికి ఏ ఒక్కటి మేము అన్యాయం చేసినట్టుగా దొరిస్తే ప్రమాణం చేయడానికైనా మేము సిద్ధపడతాం కుల సమక్షంలో. మరి పెద్ద మనుషులు మీరు హక్కుల పోరాట సమితికి ఒత్తాసుగా పలుకుతున్న వాళ్ళు మీరు దీనికి కట్టుబడి ఉండగలుగుతారా అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మరి ఇంత నిజాయితీతో నేటి వరకు కూడా కలిసి రావాలని మేము తెలియజేస్తుంటే మీరు మాయమాటలతోని ఈ విధంగా కబ్బపెట్టే విధంగా ఏర్పాటు చేయొద్దండి. ఈ రోజు రాజు రంజాన్ మిశ్రా కమిషన్ వలన మనకేమి ఒరిగేది లేదు. మనకు ఆల్రెడీ ఆన్లైన్లో కులం నమోదు లేదు. అదేవిధంగా మన యొక్క కులం ఎస్సీ సర్టిఫికేట్ లేదు. కాబట్టి ఆ యొక్క ఏబిసిడి వర్గీకరణ జరగడం వల్ల మనకు న్యాయం జరగాలంటే రిజర్వేషన్ హక్కులు మనకు సర్టిఫికేట్లు వచ్చినప్పుడు దానికి అర్హత అవుతుంది. దానికి ఏదో అంగు ఆర్భాటాలు చెప్తూ మరియు తచ్చిన తప్పులను సర్దుకోకుండా అంగు ఆర్భాటాలతో పోవద్దండి. ఈ హక్కుల పోరాట సమితి చేయడం తప్పుడు వలన వేరే విధంగా అనంతపురంలో కూడా వేరే సంఘం పోయి వేరే కమ్యూనిటీ కింద మన వాళ్ళు పోతున్నారు. దీనికల్లా కారణం ఏంది? ప్రభుత్వ అధికారులు కాదు, రాజకీయ నాయకులు కాదు, మనమంతా మనమే తప్పు చేయడం వల్లనే ఈ జాతికి అన్యాయం చేస్తున్నాం. ఇప్పటికైనా సరే ఈ సంక్రాంతి లోపల అందరు కలిసి రావడానికి ముందుకు రండి. మన జాతి ప్రయోజనాలు కాపాడి ఉండండి. మీ స్వార్థ ప్రయోజనాల గురించి, నాయకత్వాలు ఏదో బిల్డప్ల గురించి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయలేదు. దీనికి పునాది నుంచి సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి దిశ దిశ చూపించింది. ఒక జేఏసీ ఏర్పాటు చేసుకుందాం. ఆ జేఏసీ ఏర్పాటు అయిన తర్వాత ఒకవేళ మీ గాన ఈ సర్టిఫికేట్ సాధించిన తర్వాత.